పాపపుణ్యాలకు పరిహారం నీవమ్మ తులసమ్మ. పంచభూతాలతో పవిత్ర తలము నీవమ్మ తులసమ్మ. శ్రీహరి మనసు దోచి మహిమను పొందావు అమ్మ తులసమ్మ. భూలోక పారిజాతమై వెలసినావు, ప్రతి ఇంట ఆడపడుచువై నిలిచినావు. బంగారు తల్లి నిన్ను కొలిచిన పదివేలు ప్రతి ఇంట ఆడపడుచువై నిలచినావు. తల్లి నీ దళములలందు ఔషధ గుణముంటుందమ్మా. తల్లి నీ దళముల యందు ఔషధ గుణము ఉంటుందమ్మా. ఆరోగ్యాన్ని కలిగించేనమ్మ మాకు తులసమ్మ గుడిలోని తీర్థమై మాకు మోక్ష ప్రాప్తిని కలిగించునమ్మా.